Hi friends, welcome to my channel. ఇక్కడైతే నేను kitchen cleaning అనేది స్టార్ట్ చేశాను అనమాట. సంక్రాంతికి ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకుందాం అనేసి కిచెన్ అయితే మొదటిగా స్టార్ట్ చేస్తున్నాను. లాలీపాప్స్ చూపిస్తున్నాను ఎందుకంటే ఇక్కడ పైన పెట్టేసి మర్చిపోయామన్నమాట. అదే ఎండాకాలం అయితే చీమలు పట్టేసి మొత్తం కిచెన్ అంతా చీమలు అయిపోయేటివి. ఇవి వచ్చేసి మా వారు జిమ్కి వెళ్ళేటప్పుడు వేసుకుంటారన్నమాట tablets, protein powder and tablets. ఇవి వచ్చేసి ఓవెన్వి, మైక్రో ఓవెన్వి అయితే అప్పుడు తెచ్చుకున్నాము. తెచ్చిన 1 మంత్కే గ్లాస్ అయితే పిల్లలు పలగొట్టేశారు. ఇంకా వాటి బేకింగ్ బౌల్స్ అన్నమాట ఇవి, ట్రేస్, బేకింగ్ ట్రేస్ అంటారు. ఇంకా అలాగే పైన పెట్టేశాను. ఎక్కడ పెట్టాలో తెలియక దానిలోని వాటిని అక్కడ ఇక్కడ తిప్పేసి అయితే పెడుతున్నాను. ఇంకా ఇప్పుడు అవసరం లేదనేసి ఇంకా వేరే చోట పెడదాము. ఇక్కడైతే ప్లేస్ మొత్తం చూడ్డానికి కూడా గలీజ్గా అనిపిస్తుంది కిచెన్లో అనేసి ఇంకా తీసి వేరే దగ్గర పెడదాం అనేసి ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. కిచెన్లో అయితే చూడ్డానికి కొన్ని సామాన్లు ఉంటాయి, కాకపోతే స్టార్ట్ చేయడానికే చాలా బద్ధకము. ఇంకా స్టార్ట్ చేస్తే మాత్రం విడిచిపెట్టుకోకుండా కంటిన్యూగా చేసేస్తాను. పిల్లలకి బూస్ట్ తెచ్చి కూడా చాలా రోజులు అవుతుంది డీమార్ట్లో తెచ్చి, కాకపోతే అది తాగడం వల్ల గల్లా పడుతుంది అనమాట. దానివల్ల ఇంకా అట్లనే పెట్టేసిన. ఇది తేనె మా వారికి జిమ్ డైట్లో అయితే నేను యూజ్ చేసేదాన్ని. ఇప్పుడైతే జిమ్ చేయడం లేదు. ఇంకా ఖాళీ డబ్బాలు అనేసి పైన పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడ పైన సెల్ఫ్లో అయితే అంత ఖాళీనే ఉంటుంది, కొంచెం ఎక్కువ యూజ్ చేయను కాబట్టి ఇంకా అవి క్లీనర్స్ అన్న అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా మామా ఎర్త్ లిప్ బామ్ ఇది యూజ్ చేస్తాం మేము చలికాలంలో, ఇంకా ఎక్కువ పలుగుతుంది కదా అనేసి మామా ఎర్త్ లిప్ బామ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా వీటిని ట్రేస్ అయితే ఇంకా పైన పెడదామని తీస్తున్నాను. ఇవన్నీ కలిపి ఇంకా పైన పెట్టేస్తున్నాను అనమాట. ఏంటంటే సెల్ఫ్లు పలగొట్టుకొని ర్యాక్ అనేది తెచ్చిపెట్టుకున్నాను అమెజాన్లో. ఇంకా అది ఖాళీనే ఉందని పైన పెట్టేసిన. ఇంకా నూనె అయితే మొత్తం డబ్బా కడిగేసినప్పుడు క్యాన్ పక్కన తీసి పెట్టాను అనమాట. ఆ క్యాన్ మొత్తం ఇప్పుడు ఫిల్ చేస్తున్నాను. ఇంకా క్లీన్ చేసి దాన్ని పక్కన అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ పైన ఉన్న సెల్ఫ్లో ఉన్నటివన్నేసి ఒక్కొక్కటిగా తీసేసి ఇంకా అక్కడ పెట్టి, ఇంకా మొన్ననే న్యూ ఇయర్ అప్పుడే నేను డీప్ క్లీనింగ్ అయితే చేశాను. ఇంకా అంతగా పని ఏమి ఎక్కువ లేదనమాట. మామూలుగా ఇంకా తూడ్చి పెట్టేయడమే. ఈ ఒక్కటి ఏంటంటే బెనిఫిట్ ఏంటంటే నాకు అక్కడ వెనకాల స్టిక్కర్స్ అయితే అతికించాను కదా, ఆ స్టిక్కర్ వల్ల ఎక్కువ దుమ్ము పట్టడం లేదు. ఇంకా ఊరికూరికే మనము అవేంటివి మారుస్తాం కదా ఆ పేపర్స్ మార్చే అవసరం కూడా లేదనమాట. మా ఊరికూరికే అవి దాన్ని తడి తగిలినప్పుడు కానీ ఆయిల్ పడ్డప్పుడు కానీ ఇంకా మడతలు పడుతుంటాయి. అలా అవసరం లేకోకుండా ఒకటేసారి ఇంకా మామూలుగా తూడ్చేసి పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ రోజులు అవడం వల్ల అవి కొంచెం ఇట్లా బ్లాక్ అనేది వచ్చేసింది అనమాట. ఇంకా ఇక్కడ నేను అన్ని గిన్నెలు అవన్నీ కడిగేసి ఇంకా దాంట్లో అయితే పిండి అవన్నీ ఇక్కడ అరేంజ్ అంతా చేసేస్తున్నాను. పిండితోనే నాకు ఒకటే భయం అనమాట, ఎప్పటికప్పుడు వాడేయాలి, వాడేయకోకుండా ఒక్క 1 వీక్ కానీ మనము అలానే పెట్టేస్తున్నాం అనుకో చిన్న చిన్న పురుగులు అయితే వస్తున్నాయి అన్నమాట. నాకు తెలియదు, నేను ఇంతకుముందు ఒకసారి ఏవో చిన్న పురుగులు ఉన్నాయనేసి జల్లెడ పట్టాను, నాకు అప్పుడు అర్థమైంది. ఇంకా అప్పటి నుంచి అసలు పిండిని ఒక్క నిమిషం ఇట్లా ఇట్లా కొన్ని రోజులు ఎక్కువ ఉన్నసరికి నేను తీసి ఇంకా పాడేస్తాను. ఇక్కడ చూడండి, ఇది మనం పోపు దినుసులు అవి వేసుకుంటాం కదా, చెక్కదనమాట. ఇవన్నీ అయిపోయినాయి, సరుకులన్నీ అయిపోయినాయి. ఇంకా తీసుకొని రావాలి డిమార్ట్కి అయితే వెళ్ళి. ఇంకా పైన మొత్తం గ్లాస్తోనే ఉంది కాబట్టి నేను స్ప్రే కొట్టి మొత్తం గ్లాస్ని అయితే క్లీన్ చేస్తున్నాను. దానివల్ల ఏమి పాడవదు, చెక్క కూడా ఏం కాదనమాట. ఇంకా గ్లాసే కాబట్టి క్లీన్గా అయితే అవుతుంది. దీనివల్ల నాకు చాలా యూజ్ అయితే అయ్యింది. ఎందుకంటే చిన్న చిన్న డబ్బాల్లో ప్రతి ఒక్కటి పోసి పెట్టుకోవాలంటే ఇంకా మొత్తం సెల్ఫ్ అంతా డబ్బాలే అయిపోతున్నాయి. ఒక్కటి మన చేయికి తగిలినప్పుడల్లా కింద పడిపోవడము అట్లా కాకోకుండా దీంట్లో చాలా బెనిఫిట్ అయితే ఉంది. చూడండి ఎంత క్లీన్గా అయితే అయిందో ఈ లిక్విడ్ వల్ల. అయితే నేను జెప్టోలో తీసుకున్నాను, చాలా యూస్ఫుల్. ఇది చూడండి గోంద్ అనమాట. అంటే మనకు నైట్ పూట నానబెట్టుకొని మార్నింగ్ తాగేసినాం అనుకో, లేకపోతే ఒక 1-2 అవర్స్ నానబెట్టేసి మనం నైట్ పడుకునేటప్పుడు తాగినా కూడా మన బోన్స్ అనేది చాలా గట్టి పడతాయి. ఇది మా హస్బెండ్ కోసం అయితే తీసుకొని వచ్చి పెట్టాను డిమార్ట్లో, ఇంతవరకు అయినా యూజ్ చేయడం లేదు. ఇక ఇక్కడ కొంచెం బ్లాక్ అయిందనేసి స్ప్రే కొట్టి గ్లాస్ క్లీనర్ తోటే కొంచెం కొట్టేసి మొత్తం క్లీన్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ పెయింట్ వేద్దామని చూస్తున్నాను వెనకాల సెల్ఫ్లలో, కాకపోతే ఇప్పుడు ఎందుకు అక్కడ పెట్టేస్తాం కదా ఇవి డబ్బాలు అనేవి పెట్టేయడం వల్ల మనకు వెనకాలైతే కనిపించదు కదా. ఆ కనిపించినందుకు ఇంకా ఎందుకులే ఇక్కడ అవసరం లేదు ఇప్పుడు, ఇంకా వేసినా కూడా మనకి సరిపోదు అనేసి ఇంకా మొత్తం సర్దేశాను అనమాట. ఈ విధంగా అయితే 2 సెల్ఫ్లు సర్దేసుకున్నాను. ఇంకా బ్యాక్ సైడ్ అయితే వేయచ్చు అనేసి ఇంకా అవి తర్వాత పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడ చెత్త చూడండి, మొన్ననే సర్దినా కూడా చెత్త అయితే ఎంతగానో వెళ్ళింది. ఎప్పుడు ఎప్పుడు సర్దినా రోజు రోజు సర్దినా మన కిచెన్లో చెత్త అనేది వస్తూనే ఉంటుంది. మాకు one day by day by వస్తుందన్నమాట చెత్త బండి. ఇంకా దీన్ని జాగ్రత్తగా దాచిపెట్టేసి ఇంకా చెత్తనైతే వేయాలి.
ఇంకా చెత్త అయితే అంతా కింద పెట్టేస్తున్నాను అనమాట. వాటర్ కూడా మాకు డే బై డే వస్తాయి, అప్పుడే చెత్త బండి కూడా వస్తుందన్నమాట. ఇక్కడ గ్యాస్ బండ దగ్గర ఇంకా మొత్తం బ్లాక్ అయితే అయ్యింది, ఆయిల్ మరకలు అనమాట. ఇంకా ఉండడం వల్ల ఇంకా గ్యాస్ అయితే తీసి పక్కన పెడుతున్నాను. ఈ గ్యాస్ మొత్తం గ్లాస్తో ఉంది కదా, బటర్ఫ్లై గ్యాస్ పొయ్యి అనమాట. కొంచెం కింద పడ్డా కూడా నా పని అంతే ఇంకా, అందుకనే చాలా జాగ్రత్తగా అయితే పెడుతున్నాను. ఇక ఇక్కడ అంతా బ్లాక్గా మరకలు చూడండి. ఇవన్నీ ప్రస్తుతానికి ఎలాంటి లిక్విడ్ అయితే యూజ్ చేయడం లేదు, ఇంట్లో ఉన్న వాటితోటే ఇంకా అడ్జస్ట్ అవుతున్నాను అనమాట. ఇంకా విమ్ బార్ ఉంటుంది కదా, ఇంకా బాసనలు తోమేది, దాన్ని అయితే యూజ్ చేస్తున్నాను. కొంచెం లిక్విడ్ అయితే వేసుకొని ఇంకా వాటర్ పోసేసుకొని ఇంకా మొత్తం ఇక్కడైతే అప్లై చేసేస్తున్నాను అనమాట. కొద్దిసేపు నానిన తర్వాత ఇంకా మొత్తానికి రుద్ది కడుగుదాం అనేసి అప్లై చేస్తున్నాను మొత్తము. ఆ బ్లాక్ మార్కలు, అదే ఏంటంటే ఆయిల్ మార్కలు ఇంకా అవి అట్లనే పడేసి అతకపోయినాయి. ఇంకా మనం మళ్ళీ చేంజ్ చేయడానికి కూడా వీలవ్వదు, ఎందుకంటే అది మొత్తం స్టిక్కర్ కదా. స్టిక్కర్ కూడా ఒక్కటి నాకు 75 రూపీస్ పడింది. ఇంకా అది అలాగనే అతుక్కొని పోయిందనమాట. ఇంకా మనం ఏమన్నా ఉంటే అక్కడ క్లీన్ చేసుకోవడం తప్పించి ఇంకా ఏముండదు. అందుకని ఇట్లా ఇంకా కొద్దిసేపు నానబెట్టేసి ఇంకా పెయింట్ అయితే నాకు ఐడియా వచ్చింది. ఇక్కడ ఆల్రెడీ డిజైన్ ఉంది, కాకపోతే అంతగా కనిపించట్లేదు, వైట్గా ఉంది. ఇక్కడ నేను ఆల్రెడీ డిమార్ట్లో ఇవి పెయింట్ కొన్నాను అనమాట, వాటర్ ప్రూఫ్ పెయింట్స్. ఆ పెయింట్ని అయితే ఇంకా వేసి చూద్దాం అనేసి చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను. తేవడం కూడా దాని గురించి అయితే తేలేదు, నేను మామూలుగానే తెచ్చి పెట్టాను అనమాట. ఇంకా ఇప్పుడు ఐడియా వచ్చింది వేద్దామని, ఇంకా వేసి చూశాను. చాలా అంటే చాలా బాగుంది. కిచెన్కే ఒక లుక్ అనేది, అందం అనేది వచ్చింది. ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యాను అబ్బా అనిపించింది నాకైతే. ఇంకా వేసేసిన తర్వాత ఇంకా మొత్తం ఇంకా అదొక్కటే కాకోకుండా వీలు దొరికినప్పుడల్లా వేద్దామని చూస్తున్నాను. నేను ఇక్కడైతే స్పీడ్ పెట్టేశాను, కానీ అది వేయడానికి నాకు ఒక 5-6 మినిట్స్ పట్టింది. ఇంకా వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి ఎంత బాగా నానిపోయిందో. ఇంకా కడిగేసి మొత్తం బండని బాగా ఇక్కడ చూడండి ఎంత బాగా మురికైతే పోతుందో. ఆ పెయింట్ కూడా వాటర్ ప్రూఫ్ పెయింట్ కదా, వాటర్ పడినా కూడా నేను ఇట్లా పైనకి పోసినప్పుడు వాటరు దాని మీద పడ్డాయి. నేను మొత్తం మెల్ట్ అవుతుందేమో అనుకున్నాను, కానీ కాలేదు. వాటర్ ప్రూఫ్ది కదా, మొత్తం అతుకపోయింది అనమాట. ఇంకా దానివల్ల కూడా కొంచెం బెనిఫిట్ అనేది ఉంది. ఆ షీట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా నచ్చితే చూడండి, వీలైతే కొనుక్కోండి, బాగుంటుంది. గోడలకి ఏవైనా కొంచెం రిచ్ లుకింగ్ అనేది వస్తుంది అనమాట. ఇంకా మొత్తం బండ క్లీన్ చేసేసాను. ఇంకా మా పిల్లలైతే ఇప్పటికే 2 అవర్స్ అయిపోయింది అది క్లీన్ చేసి మొత్తం సర్దడానికి. ఇంకా మా పిల్లలు దాహం అని ఆకలి అని వస్తున్నారు. ఇంకా మొత్తం కింద అయితే మామూలుగా ఒకటే దగ్గర కాబట్టి మామూలుగా కడిగేసి ఇంకా తర్వాత అంతా సర్దేసిన తర్వాత రోజు కొంచెం సర్దిన తర్వాత మొత్తం కడుక్కుందాం అనేసి ఇంకా అప్పటిదప్పుడు కొంచెం కడిగేస్తున్నాను అక్కడ. ఇంకా అక్కడ వాటర్ అయితే సింక్ దగ్గర ఎప్పుడు లీక్ అవుతూనే ఉంటాయి. దాని నుంచి ఒక ప్రాబ్లం ఉంది, అది కూడా సెట్ చేసుకోవాలి. ఇంకా పిల్లలకైతే ఈ రోజు నుంచి సెలవులు ఇచ్చారు కాబట్టి ఇంకా రోజు ఒకటైతే క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా ఒకరోజు ఫ్రిడ్జ్, ఇంకొక రోజు ఇంకా అవన్నీ వాషింగ్ మిషన్ కానీ ఓవెన్ కానీ అన్నీ ఒక రోజు అయితే వీడియోస్ అయితే తీసి పెడతాను. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మరి మీరు సపోర్ట్ చేస్తేనే నేను కూడా ఇంకా వీడియోస్ తీయాలని అనిపిస్తుంది. మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను కూడా అనుకుంటున్నాను నా వీడియోస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇలా అయితే మొత్తం కిచెన్ అయితే సర్దేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నా వీడియోస్ మీకు మళ్ళీ నోటిఫికేషన్ ద్వారా రావాలంటే బెల్ అనే ఐకాన్ను కూడా క్లిక్ చేయండి. Thank you friends.